కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పేరుతో హామీలు ఇవ్వడం జరిగిందని వాటిని నిలబెట్టుకోవడంలో విఫలమైందని దీంతో రైతులు మరిన్ని కష్టాలు ఎదుర్కొంటున్నారంటూ వైఎస్ఆర్సీపీ పార్టీ జిల్లా అధ్యక్షుడు దాడిశెట్టి రాజా పేర్కొన్నారు సోమవారం కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద కలెక్టర్ షాన్మోహన్ సగిలికి రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను వైసీపీ నాయకులు వివరించడం జరిగింది ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు పెట్టుబడి సాయం కింద ఏడాదికి యాభై వేలు ఇస్తామని కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చి మాట తప్పిందన్నారు రెండు సంవత్సరాలకు కాను రైతులు నలభై వేలు ఇవ్వాల్సి ఉండగా కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే ఇవ్వడం జరిగిందన్నారు అంతేకాకుండా ఏడు లక్షల మందికి ఈ పథకాన్ని తొలగించడం జరిగిందన్నారు రైతులకు గిట్టుబాటు ధర లేకపోవడంతో ఇబ్బందులు పడవలసి వస్తుందన్నారు ఉచిత పంటల భీమాను రద్దు చేయడం జరిగిందని గత ఏడాది ఇన్సూరెన్స్ చెల్లించకపోవడంతో రైతులకు బీమా డబ్బులు రాని పరిస్థితి నెలకొందన్నారు రైతులకు సున్నా వడ్డీ పథకాన్ని కూడా ఎత్తివేయడం జరిగిందన్నారు గత ప్రభుత్వం రైతులను అన్ని విధాలా ఆదుకోవడం జరిగిందని ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి రైతులకు మేలు చేస్తారన్నారు ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ వంక గీత విశ్వనాథ్ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వైసీపీ నాయకుల దుర్బాబు కాక్రడ్ సిటీ అధ్యక్షురాలు శుంకరశివ ప్రసన్న మాజీ కూడా చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళా దీప్తి రాగిరెడ్డి బన్నీ జెడి పవన్ కుమార్ దీపక్ శారధి తైతరులు పాల్గొన్నారు బ్లాక్ మార్కెట్లో మూడు వందల యాభై నుంచి నాలుగు వందల రూపాయలు రైతులు కొనుక్కునే పరిస్థితి వచ్చింది అసలే రైతులు దేవత నష్టాల్లో ఉన్నారు ప్రభుత్వం మారిన తర్వాత ప్రతి రైతు పేడీ రైతు అయితేనే ఆక్వా రైతు అయితేనే మామిడికాయల రైతు అయితేనే పోక రైతు అయితేనే ప్రతి సెక్షన్ ఆఫ్ రైతు కూడా తీవ్ర నష్టాల్లో ఉన్నారు ఈ ప్రభుత్వం మారిన తర్వాత ఒకసారి ముఖ్యమంత్రి గారిని రివ్యూ చేయవలసిందిగా రైతుల కష్టాల్లో ఒకసారి అర్థం చేసుకుని మీరు ఎలాగో నేను మాట్లాడారు నేను రైతులను ఏ పరిస్థితిలోనే ఆదుకోను రైతుకు భరోసా ఇవ్వనని చెప్పేసి నిన్న ఓపెన్గానే చెప్పిన పరిస్థితి మేము చూసాం నిన్న నిన్న మొన్నట్లోని కానీ మీరు కొద్దిగా పెద్ద మనసు చేసుకుని ఈ రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకోవాలని ఇమీడియట్గా రైతులకు డిఏపి కానీ యూరియా కానీ అందుబాటులోకి తీసుకురావాలని ఎందుకంటే గతంలో కూడా ఆంధ్ర రాష్ట్రమే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రమే మరి గతంలో జరిగిన ఈరోజు ఎందుకు చేయలేకపోతున్నారు మీరు ఒకసారి రివ్యూ చేసుకొని ఖచ్చితంగా రైతుల్ని ఆదుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను అదేవిధంగా రైతుల విషయంలో తీవ్రంగా మరి గత సంవత్సరం నుంచే చూస్తున్నాం రెండు పంటలయ్యి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి రెండు పంటల్లోని తక్కువలో తక్కువ చూసుకుంటే యావరేజ్న ఎకరానికి సుమారు ఒక పంటకి ఇరవై వేలు రెండు పంటలకే నలభై వేలు రైతులు నష్టపోతున్నారు ముఖ్యంగా వరి రైతులు వరి పండించే రైతులు మరి మీరు ఎందుకు ఆదుకోవట్లేదు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక బస్తాకి నలభై వేలు నష్టపోయిన పరిస్థితి వరి రైతుల సారీ ఒక ఎకరానికి నలభై వేలు నష్టపోయిన పరిస్థితులు వరి రైతుల విషయంలో చూసాము అదేవిధంగా మరి రైతు భరోసా ఇస్తాను అని చెప్పేసి గత సంవత్సరం ఇరవై వేల రూపాయలు ఇరవై వేలు ఇరవై ఆరు వేల రూపాయలు అన్నారు కానీ పోనీ ఇరవై వేలు ఇస్తా అన్నారు అది పూర్తిగా ఇవ్వడం మానేశారు మరి ఈ సంవత్సరం ఇరవై వేలు రెండు కలిపి నలభై వేలు నష్టపోయింది ఎకరానికి నలభై వేలు రైతుల నష్టపోయింది ఎకరానికి నలభై వేలు ఎనభై వేల రూపాయలు రైతు నష్టపోయి ఉంటే డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మీరు కేంద్ర ప్రభుత్వం కలిసి ఐదు వేలు ప్లస్ రెండు వేలు వేసేను అని చెప్పేసి రైతుల అకౌంట్లో అంటున్నారు ఏడు వేల రూపాయలు సాయం వాళ్ళకి ఏమీ సరిపోద్ది ముందు రైతులకి మద్దతు ధర విషయంలో ఒక సమీక్ష తీసుకుని గత గవర్నమెంట్లో ఎంతంత ఉన్నాయి రేట్లు ఈ గవర్నమెంట్లో ఎంతంత ఉన్నాయని చెప్పేసి ముఖ్యంగా తెలుసుకుని ఈ రాష్ట్ర రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుకుంటూ అదేవిధంగా డిప్యూటీ సీఎం గారికి మరి గతంలో ఈ జిల్లా మంత్రిగా ఈరోజు మీరు ఉన్నారు కాబట్టి గతంలో మీరు రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులను ఆదుకుంటాను కౌలు రైతులు మరణించిన కౌలు రైతులకి నా సొంత నిధుల నుంచి లక్ష రూపాయలు ఇస్తాను అని చెప్పేసి ఐదు కోట్లు అనుకుంటాను నేను పంచి అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా మీరు రాష్ట్రం అంతా పర్యటన సంగతి ఇక్కడ ఉన్నవాళ్ళు అందరికీ గుర్తుండే ఉంటుంది దయచేసి డిప్యూటీ సీఎం గారు ఈ జిల్లా మంత్రిగా మీరు ఈ జిల్లాలో రైతులు పక్షాన రై అంటే మీకు చేసే అవకాశం ఉంది మీ రోజు మీరు అధికారంలో ఉన్నారు గతంలో లక్ష రూపాయలు ఇచ్చారు దాన్ని సమర్థవంతంగా ఈ రాష్ట్ర రైతాంగాన్ని పూర్తిగా మీరు చేసే అవకాశం ఉంది కాబట్టి ఆ రోజు లే అధికారంలో లేనప్పుడే నేను ఇచ్చానని చెప్పేసి మీరు గొప్పగా చెప్పుకున్నారు కాబట్టి ఈ రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకునే పరిస్థితి మీకు ఉంది కాబట్టి ఈ రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకోవాల్సిందిగా మీరు కూడా రివ్యూ తీసుకుని గతంలో ఏంటి పరిస్థితి ఇప్పుడు ఏంటి పరిస్థితి ఒకసారి తెలుసుకుని దృష్టి పెట్టి రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకోవాల్సిందిగా మిమ్మల్ని కూడా ముఖ్యంగా ఈ జిల్లా రైతాంగాన్ని కూడా ఆదుకోవాల్సిందిగా మిమ్మల్ని నేను డిమాండ్ చేస్తున్నాను